మందారాకులు పూలేసి ఉడకేసి రసం చేస్తారు.
ఓయ్ మమ్మీటి.
నుంచో నుంచో నాన్న, నుంచుంటావుగా అది.
చేట ఇందు ఒగ్గి రగ్గిస్.
ఇందు రెబేకా వర్గీస్.
చేట చేట ఇందు వద్దు వర్గీస్.
హలో అందరికీ, welcome back to our channel crazy family vlogs. So ఈరోజు కొంచెం లేట్గా లేచాము. నైట్ షూట్ అది కంప్లీట్ చేసుకునే వాటికి లేట్ అయ్యింది. ఇంకా 8:30 అయిపోతుంది లెగ్స్ కూడా. ఇక్కడికి వచ్చిన కాడి నుంచి మహి రోజు త్వరగా లేపేస్తున్నాడు. 6, 6:30కి అలాగే లెగుస్తున్నాను. ఇంకా ఈరోజు వాడు లెగిసినా కానీ నాకు లెగబుద్ధి కాలేదు. ఇంకా ఎక్కడ అక్కడే ఉన్నాయి, ఇవన్నీ చదువుకుని ఇంకా పనులు అయితే స్టార్ట్ చేయాలి. అత్తమేమో ఇడ్లీకి వేశారు. ఇంకా ఇడ్లీ అయితే పొయ్యి మీద పెట్టేశాను. ఇంకా వాళ్ళకి ఇడ్లీ పెట్టాలి. ఇంకా అత్తమ్మ వాళ్ళేమో గ్యాస్ బండ, గ్యాస్ అయిపోయింది అనమాట. గ్యాస్ బండను కూరగాయలు కూడా లేవు. ఇంకా కూరగాయలు వాళ్ళు ఇవన్నీ తీసుకురావడానికి అయితే అత్తమ్మను ఆయన వెళ్ళారు. ఇంకా ఇడ్లీ అవ్వగానే పిల్లలకి ఇడ్లీ పెట్టేసి. మహి, గుడ్ మార్నింగ్ నాన్న. ఓం చేస్తున్నావే తల్లులు? దా దా దా, డాడీ నాని బయటకు వెళ్తున్నారు. దా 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 దా, బాయ్ బాయ్ మహిళు. జున్ను ఏమో ఆయన అత్తమ్మ బయటకు వెళ్తున్నారు గ్యాస్ బండ తీసుకురావడానికి. డాడీ బాల్ వెళ్ళిపోతున్నాడు అంట. బాయ్. ఇంకా కూరగాయలు కూడా ఏం లేవు, ఈ కూరగాయలు కూడా తీసుకురావడానికి వెళ్తున్నారు. అది చట్నీయా? ఇడ్లీలోకా? ఏంటి దోశ కావాలా? ఇడ్లీ తిందు జున్ను. ఇడ్లీ కేసారు కదా నాని. ఇడ్లీ తిను. ఓకే బాయ్ చెప్పు నానికి డాడీకి బాయ్ చెప్పు. వీడు వచ్చేస్తున్నాడు బయటకి. వీడు చూస్తాడంట, ఓ ఏడుస్తున్నాడు. ఎలా నుంచున్నాడు చూడండి అత్తమ్మ వాళ్ళు వెళ్తుంటే. మహి, ఓ మహి. మహికి జున్నుకి ఇడ్లీ అయితే పెట్టేశాను. జున్నుకైతే ఈ ప్లేట్ మొన్న డిమార్ట్లో వెళ్ళినప్పుడు తీసుకున్నాము. బాగుంది కదా క్యూట్గా. పిల్లలు కూడా కొంచెం ఇలా పాండా బొమ్మలు అయితే ఇష్టపడతారు. పిల్లలైతే కొంచెం ఇష్టంగా తింటారు, అట్రాక్టివ్గా ఫీల్ అవుతారని చెప్పి తీసుకున్నా. ఇదే ఫస్ట్ టైం ఇప్పుడే అనమాట ఓపెన్ చేస్తున్న ప్లేట్. చూడాలి వాడి రియాక్షన్ ఎలా ఉంటుందో. ఇంకా అంటే యాక్చువల్గా ఇది వరకు ఏంటంటే తినిపిస్తే తినేవాడు, ఇప్పుడు ఏంటంటే విడిగా తింటున్నాడు అనమాట. మా బుడ్డది మొన్న వచ్చింది కదా, అప్పటి నుంచి కొంచెం విడిగా పెట్టినా కూడా తింటున్నాడు, కానీ లేట్గా తింటాడు. సో అందుకే పెట్టి చూద్దాము, విడిగా ప్లేట్ కొని వాడికి అలవాటు చేస్తే స్కూల్కి వెళ్ళే టైంకి అలవాటు చేసుకుంటాడు కదా అని తీసుకున్నాము. ఇంకా మహీకి ఏంటంటే ఇడ్లీలో కొంచెం పాలు తీసుకున్నా విడిగా గ్లాస్లో. విడిగా మెత్తగానే ఉంటుంది, బట్ ఏంటంటే పాలు పోస్తే ఇంకొంచెం జారుడుగా ఉంటుంది కదా, వాడికి తినడానికి వీలుగా ఉంటుంది. సో అందుకే ఇంకా పాలు అయితే తీసుకుని ఇద్దరికి, మళ్ళీ మహికి వాటర్ విడిగా, జున్నుకి వాటర్ బాటిల్ విడిగా, ఇంకా ఎవరి కాళ్ళకి పెట్టేస్తే తింటూ తాగుతారు. ఓండమ్మా జున్ను దా పద. ఇదిగో బాగుందా ప్లేట్, నచ్చిందా నీకు?
అమ్మ నెక్స్ట్ అమ్మ పసి.
పచ్చడా? ఇదిగో ఇదిగో పచ్చడి.
అమ్మ కున్న.
ఇంకో పచ్చడా? ఇంకో పచ్చడి లేదు, ఇది తిను ప్రస్తుతానికి. పద వెళ్దాం పద. గుడ్ బాయ్ ఆరింష్ బాబు, గుడ్ గుడ్ బాయ్.
అమ్మ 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 ముక్కు.
ముక్కలు చేయనా? చేస్తే సోఫా దగ్గర తినకూడదు, కింద కూర్చోమని చెప్పానా లేదా నీకు?
అమ్మ
సోఫా మీద వద్దు నాన్న, డాడీ తిడతాడు. నువ్వు కింద పడేసి సోఫానంతా పిచ్చి పిచ్చి చేస్తావు. చట్నీ అంటిందనుకో పోదు, అర్థమైందా? సరే దిగు మరిదా.
అద్దమ్మన్న.
అర్థమైందా? అర్థమైంది అనాలి, చెప్పు. అర్థమైంది అమ్మా.
అమ్మ.
మహిబాబు లాల అయిపోయింది. ఏబిసిడీలు వాళ్ళన్న బాక్స్లో వేసాడనమాట. ఇంకా వాడుకుంటున్నాడు సోఫా మీద కూర్చుని. వాళ్ళన్న వచ్చే వరకే వీడి రాజ్యం, వాళ్ళన్న వచ్చిన తర్వాత ఇంకా వీడి దగ్గర నుంచి లాగేసుకుంటాడు బొమ్మలన్నీ. జున్ను ఏమో ఆయనతో డాబా పైకి వెళ్ళాడు ఊరికే అలా వాకింగ్ చేద్దామని చెప్పి. మహి ఏం చెప్తున్నావు? అబ్బా అంట. ఎక్కడికి వెళ్ళొచ్చావు? బయటకు వెళ్ళొచ్చావా? ఎవరు తీసుకెళ్ళారు నిన్ను? డాడీ తీసుకెళ్ళాడా? బయటకు కాదు, డాబా పైకి వెళ్ళొచ్చావుగా. డాబా పైకి వెళ్ళొచ్చావుగా. ఎగరడు ఎగరడు ఎగరడు. I I I Mahi కొత్తగా ఎగురుతున్నాడు ఈ మధ్య. మోకాలు దండేసి కూర్చుని కప్ప పిల్లలాగా ఇలా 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 ఎగురుతున్నాడు. ఎగరడు ఎగరడు ఎగరడు. I I I Mahi కొత్తగా ఎగురుతున్నాడు ఈ మధ్య. మోకాలు దండేసి కూర్చుని కప్ప పిల్లలాగా ఇలా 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 ఎగురుతున్నాడు. నుంచో నుంచో నాన్న, నుంచుంటావుగా. అది ఏ నుంచున్నాడు మహి. వెనక పడతాడు చిన్ను. దా పొద్దున్న 2 అడుగులు అలాగే వేసాడు, ఏ బ్యాలెన్స్ లేకుండా అలా నుంచుని వేసాడు. ఈ చేయి కూడా పట్టుకుంటే కొంచెం నడవడానికి వీలుగా ఉంటుంది.
జున్ను అయితే కొంచెం అంటే ఒక నెల లేట్గా నడిచాడు. 11th month మధ్యలో అలా నడిచాడు. మహి కొంచెం ఇప్పుడిప్పుడే నడుస్తున్నాడు. ఇప్పుడు 10th month అయిపో వస్తుంది, ఒక 10 డేస్లో అయిపో వస్తుంది. ఆడుతున్నాడు ఆట. ఏంటి ఇదిగో ఇందాక చెప్పాను కదా, వాళ్ళ అన్న వచ్చే వరకు వాడు ఆటలు, లేదా ఇప్పుడు వచ్చి వీడు తీసేసుకున్నాడు చూడండి బొమ్మలన్నీ.
Daddy ball.
జున్ను మహికి ఇస్తావమ్మా బొమ్మలు?
మయ్యి.
మహికి అమ్మా అందులో ఇయ్యకూడదు నాన్న.
అమ్మ. ఏసే.
ఇప్పుడే అందరం ఫుడ్ అయితే తినేసాము. ఇంకా అందరూ ఏం చేస్తున్నారో చూపిస్తాను. 4 అవుతుంది. మా మహి ఏమో నిద్ర వస్తుంది కానీ అలాగే బొమ్మలు చూస్తున్నాడు, వచ్చేస్తున్నాడు చూడండి. జున్ను ఏమో మామయ్య దగ్గర పడుకుంటాడు ఈ రూమ్లో, ఇంకా పడుకుని ఉంటాడు నాకు తెలిసి. జున్ను మామయ్య అయితే పడుకున్నారు. అత్తమ్మ ఏం చేస్తున్నారో చూద్దాం. అత్తమ్మ కనిపించట్లా, ఆయన ఏమో బయటకు వెళ్ళారు. అత్తమ్మ ఎక్కడున్నారు బయట? అత్తమ్మ మందారాకులు కోస్తున్నారు. అంటే నేను ఈరోజు హెడ్ బాత్ చేస్తా అంటే కుంకుడుగాయలతో అది మందారాకు కాసి చేస్తా అన్నారు. కుంకుడుగాయ రసం అది తీస్తే కొంచెం హెయిర్ గ్రోత్ వస్తుంది కదా, సో అందుకే దానికోసం అని తీసుకొస్తున్నారు.
మా మోని కొంటమే పలసగా ఉన్నత కాస్త ఊడిపోయింది, పిల్లలు వీడు ఊ అంటున్నారు కాబట్టి. అందుకే కుంకుడుకాయలతో పోద్దాం, మందారాకు మందార పువ్వు కలిపి ఉడకేసి కుంకుడుకాయతో పోద్దామని కుంకుడుకాయలు తెచ్చా. మందారాకును పువ్వులేసి ఉడకేసి రసం తీస్తా. ఇప్పుడు అప్పుడే
కుంకుడుకాయలు నిన్న మొన్న అన్నీ కొట్టేసుకున్నారు అత్తమ్మ.
అన్నీ కొట్టేసా.
ఎప్పటికప్పుడు త్వరగా కావాలంటే చేసేయచ్చని.
కావాలంటే వేసుకోవచ్చని బాగా పలసన పడిపోయినాయి, అందుకే ప్రయత్నం.
ఎన్ని పూలు అత్తమ్మ? ఒక 2 పూలు, 4-5 ఆకులు వేసుకుని ఇది ఉడకేసుకోవాలా?
రెండు పూలు చాలా ఆకు ఉడకేసుకుంటే చాలు.
ఆ రసము తలస్నానం చేస్తే
చేసేది పిండేసుకొని రసం.
ఇప్పుడే ఒక 2-3 షార్ట్ వీడియోస్ ఉంటే కంప్లీట్ చేసుకున్నాము. కిచెన్లో ఒకటి హాల్లో ఒకటి వీడియో అయితే చేసాము. అత్తమ్మేమో అమరన్ మూవీలోది డైలాగ్ ఉంటుంది కదా, ఏ మమ్ముట్టి చేత అని సంథింగ్ ఉంది కదా, అది నేను మావయ్య చేస్తామే అని అంటున్నారు. చూద్దాం ఎన్ని టేకులో చేస్తారు, అది కూడా వీడియో తీస్తాను. మా మహి గారు చూడండి. మహి ఓ ఏంటి అమ్మా అమ్మా అమ్మా, టీవీ ఆన్ చేశారంట, ఆయన చూస్తున్నాడు. అదే అంటే డైలాగు ఎలాగుంటుంది ఏంటి అని చెప్పి చూద్దామని ఇంక టీవీలో పెడుతున్నారు. జున్ను ఏడి? జున్ను ఎక్కడున్నాడు? ఓ జున్ను, అయ్యయ్యో ఏంటి చెప్పు, ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు చెప్పు అందరికి, ఏం చేస్తున్నావు?
Daddy, mummy.
Daddy mummy ఏం చేశారు ఇప్పుడు దాకా? వీడియోస్ చేశారా? నిన్ను వీడియోలో పెట్టుకోలేదా మేము?
అమ్మ.
జున్నుతో చేయలేదా వీడియోలు?
వీడు.
సరే ఇప్పుడు నాని తాత చేస్తారంట వీడియో, చూద్దాం మనం ఎలా చేస్తారు. అందరికీ చూపిద్దాం ఎలా చేస్తారు, సరేనా?
అమ్మ అమ్మ
తాత కోపంగా ఉంటారా? అవునా? నాని ఎలా ఉంటారు మరి చెప్పు?
నాని గుడ్డే.
నాని గుడ్డ? తాత?
తాత గుడ్డే.
తాత కూడా గుడ్డేనా?
మహి గుడ్డే.
మహి గుడ్డు, అందరూ గుడ్డేనా?
జున్ను గుడ్డే.
ఆయన ఏమో వీడియో తీస్తున్నారు, రిహార్సల్ చేస్తున్నారు ఫస్ట్ అత్తమ్మ వాళ్ళు. చూద్దాం, టీవీలో పెట్టుకుని ఒక 20 టైమ్స్ అన్నా వినుంటారు.
వాటి ఎల్లు.
నువ్వు ఇలా వెళ్తూ ఉండు. Ready, 1 2 3, ready, 1 2 3, action.
ఇస్తారేంటి?
ఏ మమ్మూటి.
చేట.
ఆగు, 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 కంగారు.
ఏ మమ్మూటి.
చేట ఇందు వద్దు.
యాక్షన్.
చేట ఇందు వద్దు వర్గీస్.
లేదు, రాలా.
రాలేదా?
1 2 3 యాక్షన్.
ఓయ్ మమ్మీటి.
మమ్మీ టీ అంట.
ఆ ఎమకు మమ్మూటి ఇష్టమాడు.
ఇష్టమారు ఇష్టమార్క్.
ఎక్కడికి
ఎలాగే అన్నా కదా, లేవలే కదా.
నేను అక్కడ నేను చేసింది ఏంటి నీకు? ఇదిగో. ఇలా కూర్చున్నావు కదా? ఆ వెనక్కి మమ్మితే ఇష్టమాడు. ఆ వెనక్కి మమ్మితే ఇష్టమాడు.
ఇష్టమార్క్.
ఇట్లా ఓపెన్ మామూలుగానే ఇగో. చేట ఇందు రెబేకా వర్గీస్.
హిందూ వర్గ వర్గీస్.
Indu Rebecca Varghese.
Hindu Rebecca.
Ready, 1 2 3 action.
చేట ఇందు వగ్గి రగ్గీస్.
ఇందు రెబేకా వర్గీస్.
మర్చిపోతున్నా.
ఆయన నువ్వు మామూలుగానే తిరిగదా.
ఉండు. ఇందు వర్గీస్.
ఇందు రెబేకా వర్గీస్.
వర్గీస్.
రెబేకా.
వర్గీస్ కాదు, రబ్బీస్.
రబ్బీస్.
నేను మర్చిపోయా. ఇందు రెబేకా వర్గీస్. వర్గీస్.
వర్గీస్.
నేనే పేరు మర్చిపోయా, రబ్బీస్ అంటున్నా.
ఏదో ఇప్పుడు పెట్టంగా పాట పెడతాంగా.
నువ్వు లిప్ మూమెంట్ తెలిసింది కదా. Indu Rebecca Varghese.
Varghese Varghese.
Ready, 1 2 3 action.
చేట ఇందు వద్దు.
ఓయ్ మమ్ముట్టి.
ചേട്ടാ ഇന്ദു റെബേക്ക വർഗീസ്.
ആ എനിക്ക് മമ്മൂട്ടിയെ ഇഷ്ടമാണ്.
ഇതെന്തെങ്ങനെ മമ്മൂട്ടി മോഹൻലാൽ?
ఇలా కొన్ని ఫన్నీ వీడియోస్ అయితే ఈరోజు షూట్ చేసుకుని మా డే అయితే ఇలా ఎండ్ చేసాము. హోప్ ఈ వీడియో కొంచెం ఫన్నీగా అనిపించి ఉంటుందని అయితే అనుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను guys. Until then stay tune. Thank you all for watching. Bye.